ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ఇప్పుడున్న గవర్నమెంట్ దించి కొత్త గవర్నమెంట్ తీసుకొచ్చి మన అందరికీ మన అందరికీ అత్యంత ఆప్తుడు, ఈ రాష్ట్రానికి ఆప్తుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మీరందరూ సహకరిస్తారని, సహకరిస్తామని కూడా ముందుకు వచ్చినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు. నిజంగా ఇది చాలా పెద్ద విషయం. రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీరు ఇన్ని రోజులు ఉన్నటువంటి పార్టీని కూడా వదులుకొని మీతో మేము రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగింది ఒక చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి ముందుకొచ్చి మీరందరూ మాతో కలిసినందుకు మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ఇది చాలా ఈ నిర్ణయం చాలా పెద్ద నిర్ణయం. ఇరవై ఏడు పంచాయతీల్లో ఆల్మోస్ట్ ఆల్ మొత్తం డక్కిలి మండలమే ఇక్కడ ఉంది. సో విజయం పెద్దలు అన్నట్టు కోటేశ్వరరెడ్డి ఆశ ఐదు వేల పైచీలకు మెజారిటీయే కాదు, అందుకంటే ఇంకా కూడా ఐదు వేలు పదివేలు కూడా రావచ్చు, పైనే వస్తుంది. సో రామకృష్ణ హ్యాపీ అంటే హ్యాపీ, హలో హ్యాపీ అంటే హ్యాపీ జరుగుతూ ఉంది. ఇదే ఇదే విధంగా ప్రతి మండలంలోనూ ఉంది. నిజంగా చాలా సంతోష సమయం ఇది. పెద్దలు పో వెంకటరెడ్డి గారు నమస్తే, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్తారో మీరు చెప్పాలి రెండు మాటల తర్వాత నేను మాట్లాడతాను.